A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను నేను ఎలాంటి యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం Sonalika 740DI బండి అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2023 సంవత్సరం ఎండింగ్కి చెందింది. బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది, ఎలాంటి రిపేర్స్ కానీ ఏమీ లేదు, చాలా లెస్ యూస్డ్ బండి. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు 40 to 50% tyre life కూడా కలిగి ఉంది. బండి యొక్క వర్కింగ్ అవర్స్ వచ్చేసి మనకు 1200 గంటలు మాత్రమే నడిచింది బండి, ఎక్కువ ఏం నడవలేదు, మంచి షోరూమ్ కండిషన్లోనే ఉంది. ఈ బండి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని నంద్యాలలో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనకు 4,40,000 అని చెప్పారు. ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ మీద అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది, అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. Thank you for watching.